ఒక సన్యాసి ప్రతి ఊరు తిరుగుతూ శ్రీ మహావిష్ణువు గురించి పాటలు పాడుతూ నాస్తికాపురం అనే ఊర్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ పరమనాస్తికులు. వారందరినీ ఒక కరడుగట్టిన నాస్తికుడు పాలిస్తూ ఉన్నాడు. ఆ సన్యాసి ఊర్లోకి ప్రవేశించిన తరువాత అక్కడ ఉన్న పరిస్థితులు చూసి మూర్ఖంగా జీవిస్తున్న ఈ ప్రజలలో మార్పు తీసుకుని రావాలని ప్రతి ఇంటికి తిరుగుతూ దేవుడు ఉన్నాడు, ఈ సకల చరాచర సృష్టిని సృష్టించింది ఆయనే, ఆ హరినామాన్ని జపించండి అంటూ అందరికీ చెబుతూ ఉన్నాడు. ఎంతో మంది నాస్తికులు ఆయనతో వాదించి ఈ సన్యాసి చెప్పేది నిజం, నిజంగా దేవుడు ఉన్నాడు అంటూ మెల్లగా భక్తిభావం వైపు రావడం మొదలుపెట్టారు. ఇదంతా గమనించిన నాస్తిక పాలకుడు ఆ సన్యాసిని ఎలాగైనా ఈ ప్రాంతం నుంచి బయటికి పంపించాలని పథకం వేస్తాడు. ఒక రోజు ఆ సన్యాసి చెట్టు కింద కూర్చొని అక్కడికి వచ్చిన ప్రజలకి భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన అవతారాల గురించి అనేక విషయాలను వివరిస్తూ ఉంటాడు. అసలు దేవుణ్ణే విశ్వసించిన ఆ ప్రాంత ప్రజలు ఈ సన్యాసి చెప్పేదేదో వింతగా కొత్తగా ఉందే అంటూ మెల్లగా వాళ్ళకి తెలియకుండానే హరినామ స్మరణ చేయడం వారికి అలవాటైంది. అప్పుడే ఆ నాస్తిక నాయకుడు ఎవరికీ తెలియకుండా ప్రజల మధ్యలో కూర్చొని ఆ సన్యాసి ఏం చెప్తున్నాడో వింటూ సరైన సమయం చూసి ఆ సన్యాసిని ఎలాగైనా ఇరకాటంలో పెట్టి ఓడించాలని కాచుకొని కూర్చున్నాడు. అప్పుడే ఆ సన్యాసి ఈ సకల చరాచర సృష్టిని సృష్టించింది ఆ శ్రీహరే, ఆయన తప్ప ఇంకెవరూ లేరు అని చెప్పగానే వెంటనే ఆ నాస్తిక నాయకుడు ఒక్కసారిగా పైకి లేచి ఈ సన్యాసి చెప్పేది అబద్ధం, ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించింది శ్రీహరి అయితే మరి ఆ విష్ణువు కన్నా ముందు ఎవరున్నారు అని ప్రశ్నిస్తాడు. ఆ సన్యాసి చెప్పే భగవత్ ప్రవచనాలు ఎంతో శ్రద్ధగా వింటున్న అక్కడి నాస్తిక ప్రజలు ఈ ప్రశ్న విన్న వెంటనే ఆ సన్యాసి వైపు అనుమానంగా చూస్తారు. ఆ ప్రశ్నకు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఆ సన్యాసి నవ్వుతూ మౌనంగా ఉంటాడు. అది గమనించిన ఆ నాస్తిక నాయకుడు ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెబితే దేవుడు ఉన్నాడని అంగీకరించి నీ సేవకుడిగా మారి ఆ హరినామాన్ని ప్రచారం చేస్తాను. ఒకవేళ నువ్వు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతే ఆ భగవంతుని విడిచిపెట్టి నాస్తికుడిగా మారి విచ్చలవిడి జీవితాన్ని అనుభవించాలి అని చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి ఒక చిరునవ్వు నవ్వి, నీకు అంకెలు లెక్కించడం వచ్చా? ఒకవేళ వస్తే ఒకటి నుంచి పది వరకు లెక్క పెట్టు అని అడుగుతాడు. అది విన్న నాస్తికుడు సరే లెక్క పెడతాను విను అంటూ ఒకటి నుంచి పది వరకు లెక్కిస్తాడు. అప్పుడు ఆ సన్యాసి పది తర్వాత ఏమొస్తుంది అని అడిగితే పది తర్వాత పదకొండు, పన్నెండు, పదమూడు ఇలా అనంతంగా వస్తూనే ఉంటాయి. అప్పుడు ఆ సన్యాసి సరే ఇప్పుడు పది నుంచి వెనక్కి లెక్క పెట్టు అని అడుగుతాడు. అప్పుడు ఆ నాస్తికుడు పది, తొమ్మిది, ఎనిమిది అంటూ లెక్కించి ఒకటి వరకు వచ్చి ఆగిపోతాడు. అప్పుడు వెంటనే ఆ సన్యాసి ఒకటికి ముందు ఏముందో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ నాస్తికుడు నువ్వు పిచ్చివాడివా, ఒకటికి ముందు ఏముంటుంది, శూన్యం తప్ప అని చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి కదా, ఒకటికి ముందు ఎలాగైతే శూన్యమే ఉందో ఈ సృష్టిని సృష్టించిన మహావిష్ణువుకు ముందు కూడా శూన్యమే ఉంది. ఆ శూన్యం కూడా శ్రీ మహావిష్ణువే. శ్రీ మహావిష్ణువు కన్నా ముందు ఏ భగవంతుడు లేడు. అలాగే ఆయన తర్వాత మరో భగవంతుడు రాడు. ఉన్నదంతా ఒక్కటే శ్రీ మహావిష్ణువే. ఆయనే ఈ సృష్టి, ఈ సృష్టే ఆయన అని చెప్పగానే ఆ నాస్తికుడు నుండి ఎటువంటి సమాధానం రాదు. అప్పటి నుంచి ఆ ప్రాంత ప్రజలు నాస్తికత్వాన్ని వీడి భగవంతుణ్ణి నమ్మడం మొదలుపెట్టారు. మీరేమంటారు? దేవుడు ఉన్నాడంటారా లేడంటారా? కామెంట్స్ లో తెలియజేయండి.